Uppal Bhagayat పోకిరీల వ్యవహారంలో మరో ఇన్స్పెక్టర్పై వేటు పడింది. ఉప్పల్ ఇన్స్పెక్టర్ ఎలక్షన్ రెడ్డిని సిపి ఆఫీస్కు అటాచ్ చేశారు. అయితే ఇప్పటికే ఎస్ఐ శంకర్పై వేటు వేశారు రాచకొండ సిపి. ఉప్పల్ భగాయత్లో ప్రేమికులను బెదిరించి పోకిరీలు డబ్బులు వసూలు చేస్తున్నారు. పోకిరీలతో చేతులు కలిపిన ఎస్ఐలపై చర్యలు తీసుకున్నారు ఉన్నతాధికారులు. ఇప్పటికే ఫీర్జాదీగూడ బీఆర్ఎస్ కార్పొరేటర్ సోదరుడితో నలుగురు పోకిరీలను అరెస్ట్ చేశారు. ఉప్పల్ భగాయత్ పోకిరీల వ్యవహారంలో మరో ఇన్స్పెక్టర్పై వేటు పడింది. ఉప్పల్ ఇన్స్పెక్టర్ ఎలక్షన్ రెడ్డిని సిపి ఆఫీస్కు అటాచ్ చేశారు. ఇప్పటికే ఎస్ఐ శంకర్పై వేటు వేశారు రాచకొండ సిపి. ఉప్పల్ భగాయత్లో ప్రేమికులను బెదిరించి పోకిరీలు డబ్బులు వసూలు చేస్తున్నారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. రవి, ఉప్పల్ భగాయత్ పోకిరీల వ్యవహారంలో మరో మరో ఇన్స్పెక్టర్పై వేటు పడినట్టు మనకు సమాచారం ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రవి?
రఫీ, ఉప్పల్లో బగాయత్కు వస్తున్నటువంటి ప్రేమికులను బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి పోకిరీలను పట్టుకున్నారు పోలీసులు. ఇప్పటికే ఎస్ఐ శంకర్ పైన కూడా వేటు వేశారు. మరి విచారణ జరిపినటువంటి సిపి దాంట్లో ఇన్స్పెక్టర్ ప్రమేయం కూడా ఉందని గుర్తించారు. ఇన్స్పెక్టర్ ఉప్పల్లో ఇన్స్పెక్టర్ అయినటువంటి ఎలక్షన్ రెడ్డిని సిపి ఆఫీస్ కు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఇదే కేసులో ఎస్ఐ శంకర్ కూడా సస్పెండ్ అయ్యాడు. మరోవైపు లోకల్ ఫీర్జాది కూడా బీఆర్ఎస్ కార్పొరేటర్ ప్రమేయం కూడా ఉంది, తనే సెటిల్మెంట్లు చేస్తా ఉన్నాడు ఎస్ఐతో కలిసి అని చెప్పి కూడా పోలీసులు గుర్తించారు. లోకల్ ఫీర్జాది కూడా బీఆర్ఎస్ కార్పొరేటర్ తమ్ముడితో పాటు మరొక నలుగురు పైన కూడా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేశారు. కాబట్టి అక్కడికి వస్తున్నటువంటి ప్రేమికులను చాలా కాలంగా బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు.
Right
రఫీ.
thanks for updates Ravi.